ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, నేను మీ చార్మి. Welcome to Manam T V. ఈరోజు కేసీఆర్ గారు యూరియా గురించి మాట్లాడారు కదా, దాని గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ యూరియా విషయానికి వస్తే ఒక విషయం చెప్తా. కాంగ్రెస్ ఉన్నప్పుడు అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి యూరియా కోసం కాంగ్రెస్ ఒకప్పుడు ఉంటుండే కదా, ఈ బీఆర్ఎస్ రాకన్నా ముందు అప్పట్లో చెప్పుల లైన్లు ఉంటుండే అనమాట ఈ నుంచి ఆడదాకా యూరియా కోసం. దాని తర్వాత ఎప్పుడైతే బీఆర్ఎస్ వచ్చిందో ఆ చెప్పుల లైన్లు తక్కువైనాయి, ఎందుకంటే ఇక ఏమన్నా ఉన్నా ఇంటికి తీసుకొచ్చేటట్టు అట్లా సదుపాయాలు చేసిర్రు. దాని తర్వాత ఇంకో విషయం, అందరూ ఫోన్లు వాడుతున్నారు కదా ఇప్పుడు. ఇప్పుడు అట మరి నాకు ఈ విషయం మొన్న తెలిసినప్పుడు నేను ఫస్ట్ గిట్లా కూడా ఉంటుందా, ఇంతగానం ఎందుకు అని అనిపించింది. తెలంగాణ రాష్ట్రంలో యూరియాకి సంబంధించి యాపులు పెట్టిరట. అంటే నాకు ఇంత కావాలి అని చెప్తే ఒక డేట్ రోజు ఈ ప్లేస్కి రమ్మని చెప్తారు. అంటే ఒక రోజు ఒక దగ్గర వస్తారు, ఇంకో రోజు ఇంకో దగ్గర వస్తారు. ఇంకోటి నీ ఎకరాలకి సంబంధించి రెండు బస్తాలు మూడు బస్తాలు ఇస్తారట. అది తక్కువ వచ్చు ఎక్కువ వచ్చు అనే దాని మీద సంబంధం లేదు, ఇక ఇస్తారు అంతే, ఆడదాకానే ఉన్నది ముచ్చట. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళ గురించి కానీ లేకపోతే మీ ఇంట్లో వాళ్ళ గురించి కానీ ఒకసారి ఆలోచించరు. మీ తాతనో మీ బాబాయో వాళ్ళో కైకిలు పోతున్నారో లేకపోతే పొలం ఉన్నదో మీకు, ఆ పొలంలో మీకు యూరియా కావాలా, పోయి తెచ్చుకోవాలంటే కిలోమీటర్ లైన్ పాడవుతుంది. ఆ యాప్ ఉన్నది కదా అని చెప్పి ఫోన్ చేసి ఇలా ఓపెన్ చేసి చూస్తే మనకు కనిపిస్తుంది అంట ఏ రోజు కావాలా ఎంత కావాలి ఏందని చెప్పి. కాదు, నాకే కొన్ని కొన్నిసార్లు అర్థమై పాడగదు. అటువంటిది ఊర్లలో ఉన్నోళ్ళకి చాలామందికి అసలు కొన్ని కొన్ని విషయాలు తెలియని కూడా తెలియవు. ఈ ఫోన్లకి ఇట్లా వస్తుంది ఇవన్నీ వస్తాయి అన్న విషయం కూడా తెలియదు. మరి అలాంటప్పుడు పెట్టే ముందు కొంచెమైనా ఆలోచించాలి కదా. మరి వాళ్ళకి కష్టమవుతుందా మంచి అవుతుందా ఏం లేదు, జస్ట్ పెట్టినాం అయిపోయింది అంతే. ఇంకోటి, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినందువల్ల ఇవన్నీ మళ్ళీ కనిపిస్తున్నాయి అని చెప్పేసి ఇది మన కేసీఆర్ గారు మాట్లాడుతున్న మాట. దాని తర్వాత ఆయన ఏమంటుండంటే, నెక్స్ట్ ఎన్నికలు పెడితే మళ్ళా బల్ల గుదినట్టు మేమే వస్తాము. నేను నిన్న ఇక్కడ ఇంటి నుంచి వస్తున్నప్పుడు దారిలో పోయేటోళ్ళు అన్న ఇట్లా చేతులు లేపేసి అన్న మళ్ళా మీరే రావాలా కేసీఆర్ గారు అని చెప్పి చెప్తున్నాడు. ఆయన్నే కాదు మస్తు మంది అంటున్నారు. ఇప్పుడు ఒక విషయం మాట్లాడుకుందాము, అరే ఒక పది మంచి విషయాలు ఉన్నాయి అంటే ఉండొచ్చు, నేను లేవని అంటలేను. వాళ్ళు మంచి పనులు కూడా చేసిర్రు, నేను చేయలేదు అని అంటే. కానీ ఒక రెండు సంవత్సరాలలో మీరు చేయగలిగిన దానికంటే చాలా తక్కువ చేసిర్రు. ఎట్లయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అంటారు కదా నిమిషానికి ఒకసారి, ఆ మీరు మొన్న మీరు కాంగ్రెస్ వాళ్ళే ఇచ్చిర్రు మనకి తెలంగాణ అని చెప్పి. ఎవరు ఇచ్చిర్రు, ఎందుకు ఇవ్వర్రు, కొట్లాడలేమా, అగాధం వచ్చిందా?
ఇట్లా అనగానే ఇట్లా వచ్చిందా? సంవత్సరాలు సంవత్సరాలు కొట్లాడినామయ్యా, ఉత్తగానే ఎట్లా వస్తుంది నాకు అర్థం కాదు. యూరియా ఇయ్యనికి, నీళ్ళు ఇయ్యనికి, నీళ్ళని నీళ్ళ డ్యాములు తాకట్టు పెట్టుకుంటా ఇవన్నా మీరు చేసే కథలు. చీరలు ఇయ్యనికి శాత కాదు, బస్సులల్లో ఫ్రీ ఆ పెట్టిన అవన్నీ ఆరు పథకాలు ఏడొచ్చినాయి, కొంచెం రానే రాలేవా. అప్పుడెప్పుడు సిలిండర్లు ఇచ్చిర్రు, సగమే ఉన్నదట సిలిండర్లలో. మరి ఏంటికి ఇచ్చిర్రు? ఇచ్చుడు అసలు ఎందుకు, ఆ మాట ఎందుకు అసలు? ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్లస్ కంటే మైనస్లే ఎక్కువ ఉన్నాయి కదా, మరి ఏంటికి, దేనికోసం, ఎంత ఎందుకు అట్లా గుండెలు బాదుకుంటాం మేము మస్తు అది చేస్తాం ఇది చేస్తాం అని ఏంటికి చెప్పిర్రు? తెలంగాణ రాష్ట్రము కొట్లాడి సంపాదించుకుంటే గిదా మాకు ఇచ్చే రెస్పెక్ట్. ఏమన్నా అంటే మేము ఇచ్చినాము మాకు ఇచ్చి చూడండి మళ్ళీ తెలంగాణని ఇంకా ముందుకు తీసుకెళ్తాం అంటే ఏడ ముందు తీసుకుపోతున్నారు? ఏదో ఫ్యూచర్ సిటీ అట. ఫ్యూచర్ సిటీ ఏంది? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కోవిడ్ టైంలో ఎంతమంది ప్రాణాలు కాపాడిందో చరిత్ర తిరిగే చూడుర్రి. సగానికి సగం మందికి హైదరాబాద్కి వెళ్ళి మెడిసిన్లు పోయినాయి. అంత పెద్ద పెద్ద ఫార్మాస్యూటికల్ ఉన్నాయి మనకు. అసలు మెడికల్లా మనము దేశం ఇండియాకి ఎంత పంపించగలుగుతాం అంత పంపిస్తున్నాం. కానీ ఎంతైతే మనం ప్లస్ అవుతుందో అలా కొంచెం మైనస్ ఉంది. ఏంటంటే అందులోకెళ్ళి ఏదైతే వేస్ట్ వస్తుందో అది సముద్రాలలో పడేస్తే నీళ్లు కలుషితం అయితే, పొలాలు కలుషితం అయితే అని చెప్పట్టి అప్పట్లో కేసీఆర్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఓ టెక్నాలజీని కనుక్కుంది. దాని లోపల ఉన్న రసాయన పదార్థాలన్నీ తీసుకొని ఓన్లీ ఏదైతే పల్పు ఉంటుందో దాన్ని మాత్రమే బయటకు విడిచేటట్టు. ఇప్పుడు అది కూడా ఆపేసి దేనికోసం అని చెప్పి మీరు చేస్తున్నారు నాకు అర్థం కాదు. ఏదన్నా ఒక విషయము మంచిగా ఉన్నది అంటే మాకు అది అసలు వశనే పోదు, పిసబట్టినట్టే మొత్తం. అసలు ఒక విషయం అర్థం కానిది ఏంటంటే నాకు ఒక సిటీని మొత్తం డెవలప్ చేసి పెళ్లి కూతురు అలంకరించినట్టు తీసుకొస్తే గిదా మీరు చేస్తున్నది. అసలు ఫ్యూచర్ సిటీ ఎందుకు ఇప్పుడు? ఫ్యూచర్ సిటీయా పాడా? ఇంకేమన్నా ఉన్నదా ఫ్యూచర్? ఈడ ఇడికెళ్ళి అందరు వెళ్ళిపోతున్నారు, అచ్చుడు పక్కకు పెట్టుర్రి, ఇడికెళ్ళి పోతున్నారు పక్క రాష్ట్రాలకు, ఆడికెళ్ళి రావాలా కానీ మనకు తరికలు లేవా చక్కగా. సరే ఇవన్నీ కూడా పక్కకు పెడదాం. ఇప్పుడు కేసీఆర్ గారు ఏమంటున్నారు తెలుసా? ఫ్యూచర్ సిటీ తొక్క సిటీ తొక్క సిటీ అంటున్నారు నిజంగానే మరి. అండ్ నిన్న ఈ ప్రెస్ మీట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, గాయన రౌడీ షీటర్ లెక్క మాట్లాడుతున్నాడు అని చెప్పి హరీష్ రావు గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటే హరీష్ రావు గారికి రౌడీ మాట్లాడుతూ అనిపిస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు ప్రజలే అంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోతే బాగుండని. కానీ ఇప్పటికీ కొన్ని ప్రాంతాలలో కాంగ్రెస్ మీద మంచి అభిప్రాయం ఉన్నందువల్ల ఇంకా ఈ మాత్రమన్నా కొనసాగుతున్నది. ఊర్లలో పోయి అడుగుర్రి, డైరెక్ట్గా నోట్లకెళ్ళి బండ బూతులే వస్తున్నాయి ఒక్కొక్కళ్ళకు, అంత దారుణంగా తిడుతున్నారు. మరి ఇంత అయినా కూడా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా మారిందా అంటే మొన్న ఎందుకో మెస్సీ వచ్చే ఆ పెద్ద మనిషి. నిజానికి ఆ ఒక్క విషయంలో నేను తెలంగాణ ప్రభుత్వాన్ని మెచ్చుకోబుద్ది అవుతుందబ్బా నిజంగా. ఎందుకంటే ఆయన కోల్కతా పోయినప్పుడు ఆయన కొంచెం బిస్కెట్ అయిందనమాట. ఎందుకు బిస్కెట్ అయింది అంటున్నా అంటే ఆడ సెక్యూరిటీ చక్కగా లేదు, వ్యవస్థ చక్కగా లేదు. కానీ ఈడ అందరికీ చూసేటట్టు రేవంత్ రెడ్డి గారి సర్కార్ నిజంగా ఆ హ్యాట్స్ ఆఫ్ ఆ విషయంలో మాత్రం నేను ఒప్పుకుంటా. కానీ ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి కావాల్సిన ఇవి కాదు, రాష్ట్రానికి ఇంకా చాలా కావాలా, ఇంకా ఎన్నెన్నో మీరు చేయాల్సింది ఇంకా చాలా ఉంది. మూడు సంవత్సరాలు ఉంది, ఇంకా రెండు సంవత్సరాలలో ఇంత డిసప్పాయింట్ చేస్తే ఇంకో మూడు సంవత్సరాల మీద మీ మీద ఏ ఆశతోని ప్రజలు మీ దిక్కుంటారు చెప్పుర్రి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ దిక్కు ఎంతమంది మొగ్గు చూపుతున్నారు తెలుసా? కారణం ఏందో తెలుసా? కాంగ్రెసే. ఏదో అచ్చిర్రు మాట్లాడతాం అన్నట్టు కాకుండా ఇన్ని రోజులు ఆయన నోరు మూసుకున్నాడు అని అన్న వాళ్ళందరికీ కూడా గట్టిగా పట్ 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 అనేసి ఒక్క ప్రెస్ మీట్లా మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్కి సంబంధించిన వీడియోలన్నీ కూడా నేను ప్లే చేపిస్తా, తప్పకుండా మీరు మనం టీవీలో చూడుర్రి, మీకు అర్థమవుతుంది. నేను చెప్పేదానికంటే కూడా కేసీఆర్ గారి వాయిస్లో మీరు వింటే అసలు తెలంగాణ రాష్ట్రం ఎంత వెనకపోయింది, ఎంత ముందుకొచ్చింది, ఏంది ఇవన్నీ కూడా తెలుస్తాయి మీకు. సో ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు శనార్థి.